Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. కనుమ ప్రత్యేక కార్యక్రమం పాడి పంటల పండుగ కనుమ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ కనుమ పండుగ రోజున పశువుల్ని పూజించడంలో ఆంతర్యం ఏమిటి, అసలు ఈ రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలి వంటి విశేషాలను అందించేందుకు మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి ఉషారాణి గారు. నమస్కారం ఉష గారు.
నమస్తే అమ్మ.
కనుమ పండుగ శుభాకాంక్షలు అండి మీకు కూడా.
మీకు మరియు మన hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. ముందుగా
ఉష గారు, కనుమ ముక్కనుమ అని చేస్తూ ఉంటారు కదా, ఈ రోజు పశువుల్ని పూజించటంలో అంతరార్థం ఏంటో తెలియచేయండి.
మనం మూడు రోజులుగా చేసుకుంటామమ్మా. ఆఖరి రోజు ముక్కనుమ కలిపి నాలుగు రోజులుగా చేసుకునే పెద్ద పండుగే సంక్రాంతి. అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండగ. ఇందులో మనం ఇప్పుడు మనం ప్రస్తుతం కనుమ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నాం. కనుమ రోజు కాకైనా కదలదు అని కూడా ఒక సామెత ఉంది. అలాగే పశువుల పండగ అని అంటారు. ఎందుకు? ఈ ఈ ఇప్పటి వరకు కూడా మనం పంటకు పంటని మనం పండించుకోవడానికి వ్యవసాయ మార్గంలో చాలా కష్టపడతాం. ఎలా? పశువులను ఆధారంగా చేసుకుని. ట్రాక్టర్సు, ఈ వాహనాలు, ఈ మెషినరీ లేదు కదా అప్పట్లో. పురాతన కాలం ఇవన్నీ లేకముందు రోజులు కనిపెట్టబడినవి, ఇవన్నీ కూడా జరగబడినవన్నీ కూడా అప్పటి నుంచే మన ప్రారంభమైంది. ఎప్పుడు? ఆ కాలం నుంచే కదా. కరెంట్లు, రోడ్లు, కనీస వస్తువులు కూడా లేకుండా మానవ మనుగడ ప్రారంభం ఎప్పుడైతే అయిందో ఆ రోజు నుంచే మనకి పద్ధతులు, ఆచారాలు, సీజనల్గా మనం భగవంతుడిని పూజించడం ఇవన్నీ కూడా జరిగినాయి కదా. అటువంటి కనుమ రోజున అసలు పశువులను ఎందుకు పూజిస్తాము? విశ్వాసం, కృతజ్ఞత. మనం పశువులకి కృతజ్ఞత తెలుపుకోవడం, విశ్వాసాన్ని ప్రదర్శించడం. ఎందుకు, ఏ విధంగా? ఈ ఐదారు నెలలు కూడా అసలు మన పంట చేతికి అందాలి అంటే పశువులు ఎంత కష్టపడతాయి. దున్నడం దగ్గర నుంచి నాగలితో దున్నడం, దున్నాలి అంటే పశువులు ఉండాలి. అలాగే పంట పండాలి, చేతికి అందాలి అంటే పశువు ఉండాలి. ఇంకా మనం ఆ రోజుల్లో ఏ విధమైన వాహనం లేదు, ద్విచక్ర వాహనం కానీ అసలు సైకిల్ కూడా లేని రోజుల గురించి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు మనం. అప్పుడే కదా పశువులను ఇవన్నీ అప్పుడు కనిపెట్టబడినయే కదా, అప్పుడు మనకు ఆచరించబడినయే కదా. ఆ రోజుల్లో ఒక మనిషి కదలాలి అంటే బండి బండి కట్టుకుని పశువును ఆధారంగా చేసుకుని ఈ మనిషి ఆ బండి మీద కూర్చుంటే, బండిలో కూర్చుంటే పశువులు తీసుకెళ్ళేవి, కష్టపడి ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి చేర్చేవి. అలాగే పాడి పంటలు అందాలంటే కూడా పశువులు లేకుండా మనకు పాడి పంటలు అందేవి కాదు. ఆనందానికి, మన ఆహ్లాదానికి, మన మనుగడకే ఆధారంగా త్యాగం చేసే పశువులు అవి తిండి మాత్రం తప్పితే వాడికి జీతం, భత్యం ఏమి భోగం ఏమీ ఉండదు. తిండి మాత్రం, కనీసంగా తిండి మాత్రమే అవి మన నుంచి ఆశిస్తాయి. కాబట్టి అటువంటి పశువులను మనం కృతజ్ఞత తెలుపుకోవడం, వాటిల్లో భగవంతుణ్ణి గుర్తించడం, భగవంతుని మనం ఎట్లా పూజిస్తాము? విశ్వాసం. అలాగే ఆ రోజు భగవంతుడిని మనం పశువుల్లోనే చూడడం, ఏ జీవిలోనైనా కూడా మనలో ఆత్మ ఎలా ఉంటుందో ఒక చిన్ని జీవి క్రిమిలో ఉండే ఆత్మ కూడా భగవంతుడే కదా. పశువులో ఉండేది కూడా భగవంతుడే. అలాగే పశువు రూపంలో ఉన్న ఆ భగవంతుడికి కృతజ్ఞత, విశ్వాస పాత్రలు మేమని కృతజ్ఞతను మన పూర్వకంగా విశ్వాసాన్ని మనం తెలియచేసుకోవడమే పశువుల్ని ఆరాధిస్తాము. ఇది ఆ రోజు పశువుల్ని ఆరాధించడంలో ఒక విశేషం విశేషం అండ్ విశిష్టత ఇది.
ఉషగారు, ఈరోజు పితృదేవతలకు ఆరాధన ఏ విధంగా చేయాలి?
పితృదేవతలకు పెద్ద పండుగ మన సంక్రాంతి పండుగలో రెండో రోజైనా పెద్ద పండుగ రోజు చేస్తాము. వారి వారి ఆచారాన్ని బట్టి కనుమ రోజు కూడా చాలామంది చేస్తారు. వారి వారి ఆచారాలను బట్టి వారి పెద్దవారికి ఇష్టమైన పదార్థాలు ఉంటాయి కదా, ఆహార పదార్థాలు. పులిహోర ఇష్టం అంటారు కొందరు, కొందరేమో గారెలు ఇష్టంగా తింటారు, కొందరు పాయసం ఇష్టంగా తింటారు. ఇది కూడా ఏంటంటే కృతజ్ఞత, భక్తి ఇవన్నీ కూడా చాటుకోవడం అన్నమాట. ఏంటంటే మానవత్వం, మనకి భగవంతుడు ఎన్నో లక్షల జీవులకి ఇవ్వని నోరు, వాక్కు, జ్ఞాన సంపద ఇవన్నీ మానవుడికి మాత్రమే భగవంతుడు ఇచ్చాడు. అటువంటి మానవుడు అన్ని విషయాల పట్ల కూడా భగవంతుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి. మన పెద్దలు మన కోసం ఒక జీవన విధానాన్ని ఏర్పరిచి శరీరాన్ని మనకి ప్రసాదించి ఊపిరి ఇవన్నీ ఇస్తారు కదా. వీటన్నిటికీ కృతజ్ఞతగా మనం మన పెద్దల్ని ఇంకా మన జీవన గమనంలో ప్రతిరోజు బిజీగా అయిపోతాం. ఉదయాన్నే లెగవగానే పరుగులు పరుగులు పరుగులు. ఈ జీవన ప్రక్రియలో మనం పెద్దల్ని మర్చిపోకుండా సంవత్సరానికి ఒక్కసారైనా సరే మనం పూజించుకుంటూ ఉంటాం పెద్దల్ని. అయితే వారికి తిథి లేదనుకోండి, వారు వర్ధంతి తిథి లేని వారు అమావాస్య రోజున పితృ అమావాస్య అని మహాలయ పక్షాల్లో వచ్చే మహాలయ అమావాస్య రోజున పెద్దలకి బట్టలు, ఆహార పదార్థాలు, వారికి ఇష్టమైన వారు జీవించి ఉండగా ఏవైతే సేవించేవారో, ప్రీతిగా ఏవైతే తినేవారో అవి పెట్టి వారికి మనం ప్రణమిల్లుతాము, వారిని తలుచుకుంటాం, ఆ రోజంతా కూడా తలుచుకుంటాం. అట్లాగే ఈ పెద్ద పండుగ నాలుగు రోజులుగా ఇది సంవత్సరం మొత్తం మీద ఆ కాలంలో వ్యవసాయం మాత్రమే ఆధారంగా చేసుకుని జీవించేవారు కాబట్టి ఆ కాలంలో ఈ ఈ సందర్భంలో మాత్రమే ఆనందంగా ఉండేవారు కాబట్టి ఇన్ని రోజులు వరుసగా పెద్దగా పండుగలు చేసుకుంటారు కాబట్టి ఆ పండుగల్లో ఒకరోజు భాగంగా మనం పెద్దల్ని గౌరవించి వారిని వారి పితృదేవతల ఆశీర్వచనం తీసుకోవడం కోసం వారికి బట్టలు పెట్టాలి. ఏం బట్టలు పెట్టాలి?
ఏదో పెట్టాలి అనేసి ఏదో రూపాయిదో పాపాయిదో పనికిరాందో అట్లా కాకుండా చక్కగా మనం కట్టుకునేవి, అలాగే మన ఇంట్లో మనతో పనిచేసే వారికి కూడా పనికి వచ్చేవి, కనీసం కొంతకాలమైన ఒక సంవత్సర కాలమైనా వారు కట్టుకోవడానికి పనికొచ్చే బట్టలన్నీ కూడా పితృదేవతల దగ్గర పెట్టి ఏవైనా దుప్పట్లు కూడా పెట్టొచ్చు. చలికాలం కదా ఇది, బాగా చలికాలం. దుప్పట్ల దగ్గర నుంచి మనం ఏదైనా కూడా మనకి కానీ మన మనకి సహాయపడే వారికి కానీ ఉపయోగపడే చక్కటి వస్త్రాలు, అవి ఖరీదైనవే కానవసరం లేదు, ఉపయోగపడేవైతే చాలు, ఆడంబరం అక్కర్లేదు. అట్లాగే చక్కటి ఆహార పదార్థాలు వారు జీవించి ఉండగా ఏవైతే తినేవారో వారు ఇప్పుడు తింటారా లేదా అనే తరువాత, కానీ వారిని మనం ఈ విధంగా తలుచుకుంటున్నాం కదా, మనం చేసే ప్రతీదీ కూడా మనకు తెలియకుండానే మన పిల్లలు గమనిస్తూ ఉంటారు. పసిపిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవారైన యుక్త వయసు వచ్చిన పిల్లలు కూడా గమనిస్తూ ఉంటారు. మనం ఏదైతే ఆచరించి చూపించామో అదే వారు కూడా ఆచరిస్తారు. అంతేకాని మనం చెప్పినంత మాత్రం వారికి బుర్రలోకి మనసులోకి వెళ్ళదు, వారు కూడా ఏమీ చెయ్యరు. మనం ఆచరిస్తే వారికి కూడా తెలియకుండానే వారు కూడా ఆచరించడం మొదలు పెడతారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతులు నేర్పాలి భావితరాలకి అని సందర్భానుసారంగా చక్కగా ఆచరించడమే దీనికి అంతరార్థం, ఆంతర్యం.
ఉషగారు, కనుమ పండుగ రోజు కాకి కూడా కదలకూడదని, ఈ రోజు ప్రయాణాలు చేయకూడదని అంటారు కదా, ఎందుకనండి?
చాలా చాలా మంచి విషయం ఇది. ఎందుకు అంటే పశువులకు విశ్రాంతి కావాలి. అప్పటి వరకు నిరంతరంగా అసలు యజమాని కంటే కూడా ఎక్కువ కష్టపడేవే పశువులు. యజమానిని ఇంటి నుంచి పొలం తీసుకెళ్ళటం, అక్కడ వ్యవసాయంలో మొత్తం అసలు దున్నడం, చెయ్యడం ఎంతో శ్రమిస్తాయి. వాటికి విశ్రాంతి కావాలి కదా. ఈ నాలుగు రోజులు మనం ఎంతో ఎంజాయ్ చేసేస్తూ ఉంటాం. పాడి పంటలు అందేసినాయి, డబ్బులు వచ్చేసినాయి, ధాన్యాలు వచ్చేసినాయి, పిండి వంటలు వండుకుంటున్నాం, చక్కటి ధాన్యం కంకులు అవి కట్టుకుంటున్నాము, పక్షులకు ఆహారం పెడుతున్నాము. ధాన్యం కంకులు అవి కూడా ఎందుకు కడతారు? జొన్న కంకులు కూడా ఇవన్నీ కూడా ఏంటంటే భూతదయ అన్నమాట. జీవులకి, పక్షులకి వాటికి ఆహారం. అలాగే పక్షులు వస్తాయి, తినేసి ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి. కానీ మన దగ్గర ఉండిపోయిన పశువులు మన ఆధీనంలో, మన ఆధ్వర్యంలో మనం కట్లు విప్పితే కానీ కదలని పశువులకి వాటికి కూడా ఆనందం కలగాలి. వాటికి ఆనందం అంటూ ఏముంటుంది? వాటికి ఫంక్షన్లు ఉంటాయా? వాటికి అలంకరణ మనం చేస్తే తప్పితే వాటికి ఏమీ ఉండదు. అలాగే వాటికి కావాల్సింది విశ్రాంతి. పశువుకు కావాల్సింది విశ్రాంతి, కాస్త తిండి, కడుపుకు తిండి, ఇంతే కదా కావాలి. కాబట్టి ఏం చేశారంటే పెద్దలు, మన పెద్దలు ఒక రూల్ పెట్టకపోతే వీళ్ళకి పశువులకి విశ్రాంతి అనేది కూడా అప్పట్లో అందరూ ఇచ్చేవారు కాదు. ఆ కాలంలో కొన్ని వేల ఏళ్ళ నాడు పశువుల మీద మాత్రమే అన్ని విధాలా ఆధారపడి జీవించేవారు. మనం ఇప్పుడు పండగకి మన ఇంటికి అల్లుళ్ళు వచ్చేసారు, కూతుళ్ళు వచ్చేసారు, కోడళ్ళు వచ్చారు, చుట్టుపక్కల వారందరం కూడా బళ్ళు కట్టుకుని అక్కడికి వెళ్ళిపోదాం, ఈ ఊరు వెళ్ళిపోదాం, ఆ ఊరు వెళ్ళిపోదాం అని అంతవరకు కూడా అహర్నిశలు శ్రమించి ఉన్న పశువుకి విశ్రాంతి అనేది ఉండేది కాదు. ఇలా కాదు, ఒక బలమైన ఒక మూఢనమ్మకం లాంటిది, ఒక దృఢమైన ఒక మంచి చెడు అనే ఒక కొన్నిసార్లు అట్లా చెప్పాల్సి వస్తుంది. మనుషుల్ని ఒక ఏకధాటి మీదకి తీసుకురావాలి. ఏకతాటి మీదకి అంటే ఏం చేయాలంటే ఒక త్రాటి మీదకి తీసుకురావాలంటే బలమైన నియమాలు, ఒక్కొక్కసారి మూఢనమ్మకాలే బలీయంగా కూడా మనం బలపరచాల్సిన సమయాలు ఉంటాయి. సో పశువులకి మీరు కనుమ రోజు కాకైనా కదలదు, మహాపాపం, ప్రయాణం చెయ్యకూడదు. ప్రయాణం చేయకూడదు అంటే మనం కదలకూడదని కాదు, పశువుల కోసం ఆ రోజు పశువుల ద్వారా మాత్రమే కదలాలి కదా. వేరే బస్సు లేదు, కార్ లేదు, సైకిల్ కూడా లేదు. పశువుకు రెస్ట్ ఉండాలి కాబట్టి కాకైనా కదలదు, కనుమ రోజు కదిలితే చెడు జరుగుతుంది అని ఒక కావాలని బలీయమైన మూఢనమ్మకాన్ని బలంగా పెట్టారనమాట ఆ రోజులో. కేవలం పశువుల కోసం, పశువులకు విశ్రాంతి ఇవ్వడం కోసం, కాస్త వాటి కోసం ఆ రోజు కేటాయిస్తారు. ఆ విధంగానైనా వాడికి రెస్ట్ దొరుకుతుంది. చక్కగా వాళ్ళు చెరువుల్లో కానీ పక్కన గోదావరి తీరానికి కానీ తీసుకెళ్ళి వాటిని శుభ్రంగా పాలేర్లు కానీ యజమానులు కానీ చక్కగా శుభ్రంగా కడిగి వాటి కడుపు నిండా తిండి పెట్టి ఆ రోజు కాకైనా కదలదు, కదిలితే మంచి జరగదు అని ఒక బలమైన మూఢనమ్మకం ఒకటి బలపరిచితే ఎవరు కదలరు, వాటికి విశ్రాంతిగా ఉంటుందని చెప్పి ఆ విధంగా పశువుల మీద కృతజ్ఞత తెలుపుకోవడం. ఇన్ని రోజులు మేము కష్టపడి సంపాదించిన పాడి పంటలకు కూడా నువ్వు నీవే ఆధారం, నీలో ఉన్న భగవంతుడికి నమస్కారం అని విశ్వాసాన్ని ప్రదర్శించడం కోసమే ఇట్లా వాటికి రెస్ట్ అనేది పెట్టడం జరిగింది.
ఈరోజు తప్పనిసరిగా చేయాల్సిన విధి విధానాలు ఏంటండి?
కనుమ రోజు కనుమ రోజు విధి విధానాలు ఏంటి అంటే కూడా ప్రత్యేకంగా పశువుల్ని పూజించడం.
అవునండి.
పూజించడం అంటే ఇక్కడ ఒక విషయం మనం చాలా ఖచ్చితంగా తెలుసుకోవాలండి. చాలామంది పూజ అంటే వాడికి ఒళ్ళంతా ఆవును గోవు దగ్గరికి వెళ్ళిపోయే కనుమ రోజు నేను కొన్ని చూశాను, గమనించే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఆవులకు ఒళ్ళంతా పసుపులు పసుపు పూసేయటం, అవి కూడా కొన్న పసుపులు, బయట కొన్న షాపుల్లో కొన్న అన్ని కెమికల్స్ కల్తీ పసుపులు పూసేయడం, ఇంతంత బొట్లు పెట్టేయటం, వాటి కళ్ళ దగ్గర అంతా పూ నుదుటిలో నుదుటిని బొట్టు పెట్టాలి, ఒకరి మీద ఒకరు పడిపోయి అంతా కంటిలోకి పసుపు వెళ్ళి అవి ఇబ్బంది పడి బెదిరిపోయేటట్టు వాటికి పసుపులు రాసేయడం, కుంకుమ బొట్లు పెట్టేయడం, వాటికి హారతలు ఇచ్చేయడం, ఓ అగర అగరవత్తుల ధూపం చూపించి వాటి వల్ల మనకి మంచి అయితే జరగదండి. అవి ఎంతో బాధపడి బెదిరిపోయి అవి ఎంతో ఆవేదనకు గురవుతాయి. ఆ పాపం పొందుతాం కానీ మనం మంచి మాత్రం కరెక్ట్ కాదు. అది ఏం చెయ్యాలి ఆ రోజు అంటే మనకు కూడా సంప్రదాయం ఉంటుంది, కొన్ని మనకి మనసులో బలీయమైన నమ్మకాలు ఉంటాయి కాబట్టి వాటిని తృప్తిపరచడం కోసం, మన మనసును తృప్తిపరచడం కోసం ఆవు పాదాలకి మనకి గిట్టలు ఉంటాయి కదా, పాదాలు ఉంటాయి కదా, అక్కడ కొంచెం పసుపు రాసి చక్కగా ఒక్కొక్క బొట్టు పెట్టండి. ఆవు వెనక భాగంలో కూడా ఇబ్బంది పడిపోయి ఆవుకి హాని చేయకూడదు. మనకి పుణ్యం వరకే మనం చూసుకుంటున్నాం కానీ వాటికి హాని చేస్తున్నాము, ఎదురు పుణ్యం కోసం వెళ్ళి పాపం తెచ్చుకుంటున్నాం అనేది మనం కొంచెం గ్రహించాలి. ఆ తోక దగ్గర కొద్దిగా ఒక చిటికెన వేలంత ఒక చిటికెడు పసుపు తడిపి రాసి చిన్న బొట్టు పెట్టి చక్కగా అక్కడ నమస్కారం చేసుకుని ఆవుకి ఒక పూలమాల వేసి చక్కటి వస్త్రం ఆవు మీద వేసి మన తృప్తి కోసం ఇవన్నీ కూడా. అయితే ఆవుకు మాత్రం మంచి ఆహారం పెట్టడం ద్వారా, మంచి ఆహారం కనుమ రోజు పశువుల్ని ఎలా పూజించాలి అంటే మంచి కడుపుకి మంచి ఆహారం, వాటిని శరీరం శుద్ధి చేయటం. అట్లాగే వాటిని అలంకరణ అంటే ఒళ్ళంతా బరువైన వాటి మొయ్యలేని మనకు పనికిరాని వస్త్రాలన్నీ వాటి మీద వేసేయడం అలా కాదు. చక్కటి పలుచని కొత్త తెల్ల లుంగి అయినా పర్వాలేదు, ఒక తెల్ల టవలైనా పర్లేదు వేసి ఈ సంస్కృతి సంప్రదాయాలు మనం పూర్తిగా కనుమరుగు అవ్వకూడదు కాబట్టి ఇలా చేయటం వల్ల. అంతేగాని అగరత్తు దూపాలు వేసేసి ప్రదక్షిణలు విపరీతంగా పోటీ పడి అవన్నీ అవసరం లేదండి. అసలు ప్రదక్షిణ చేసేస్తే పుణ్యం వచ్చేస్తుంది ఇవన్నీ కాదు. ప్రదక్షిణ మనం దేవాలయం చుట్టూ చేద్దాం, మన శరీరానికి నడక వ్యాయామం జరుగుతుంది. అలాగే దేవాలయం చుట్టూ పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి అవి పొందుదాం. ఆవు చుట్టూ మాత్రం అట్లా మనకి మూఢనమ్మకాలుగా ఉన్న మన మానసిక కోరికలన్నీ వాటి దగ్గర ప్రదర్శించకుండా చక్కగా వెనక భాగంలో లేదా పాదాలకి కొద్దిగా పసుపు రాసి బొట్టు పెట్టి కడుపు నిండా ఆహారం పెట్టి ఆ జీవికి సంతోషాన్ని కలిగించేలాగా మనం పశువుల్ని పూజిద్దాం. అట్లాగే కనుమ రోజు కూడా చాలామంది, కొంతమంది సంక్రాంతి రోజున బొమ్మల పేరంటాలు పెట్టుకుంటారు, కొంతమంది కనుమ రోజు కూడా పెట్టుకుంటారు. ఈ బొమ్మల పేరంటాలు పెట్టుకోవచ్చు. కనుమ రోజు కూడా చక్కగా మనం గ్రామ దేవతల్ని ఆరాధించుకోవాలి. ముఖ్యంగా గ్రామ దేవతల్ని కనుమ రోజు ఆరాధిస్తారు. ఎందుకు అంటే సమయం ఉట్టప్పుడు అప్పుడు వెళ్దాంలే, శుక్రవారం వెళ్దాంలే, మంగళవారం వెళ్దాంలే, ఇంకో రోజు వెళ్దాంలే, ఇంకో రోజు వెళ్దాంలే, తీరుకున్నప్పుడు వెళ్దాంలే, పని లేనప్పుడు వెళ్దాంలే, ఇలా అనుకుని వాయిదాలు వేస్తూ ఉంటారు కదా కొంతమంది. కొంతమంది ఏమో నియమ నిబంధనలతో నియమ నిబంధనలతో వెళ్ళిపోతారు, కొంతమంది అలా వెళ్ళారు కదా. అటువంటి వారి కోసం ఏంటంటే ఖచ్చితంగా మనం గ్రామ దేవతని పూజించకుండా మన గ్రామాన్ని మనం ఎంతో మనకు ఉపయోగపడుతుంది కదా, మనకి నివాస స్థానం ఇచ్చిన గ్రామాన్ని మనం గ్రామ గ్రామాన్ని పూజించకుండా, గ్రామ దేవతను గుర్తించకుండా మనం మేము కాశీ వెళ్ళాం, మేము ఎక్కడికో వెళ్ళాం, వీటన్నిటికంటే కూడా ముందు మనం మన గ్రామ దేవతని, ఇప్పుడు అంటే మన కాలనీలు అయిపోయినాయి కదా, ఇప్పుడు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి జూబ్లీ హిల్స్కి గ్రామ దేవత, అట్లా ఒక ఒక ఏరియాకి గ్రామ దేవతలు ఉంటారు. వారిని వారానికి ఒక్కసారో నెలకు ఒక్కసారో కనీసం వారి యొక్క అనుగ్రహం మనం తీసుకోవాలి, పూజించాలి. లేకపోతే మనం ఏమి చేసినా కూడా ఫలితాలు అంత కరెక్ట్గా రావు. అందుకని చెప్పి గ్రామ దేవతలను పూజిస్తారు ఈరోజు. అట్లాగే ఇంట్లో కూడా పూజ చేసుకుంటారు. ముఖ్యంగా చుట్టాలు బంధువులతో గడపడం. పశువుల ఆరాధన ఈరోజు ప్రత్యేకమైనది. పశువుల ఆరాధన అంటే వాటి కడుపు నిండా తిండి పెట్టి వాడికి రెస్ట్ ఇవ్వడం, అట్లాగే పది మందితో గడపడం, ఇంకా మన పుణ్యకార్యాలు ఏమన్నా మంచి పనులు మంచివి ఏమన్నా చేసుకోవడం.
ఉషగారు, కనుమ రోజు పశువుల్ని చక్కగా అలంకరించి పూజించటానికి మనం ఎంత ప్రాధాన్యతనిస్తూ ఉంటామో అంతే ప్రాధాన్యత మాంసాహారాన్ని భుజించటానికి కూడా ఇస్తూ ఉంటారు కదా. మాంసాహారాన్ని ఈ రోజు భుజించవచ్చా అంటే కనుమ రోజు?
కరెక్ట్ కాదండి. చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. భోగి రోజేమో భోగి పళ్ళు, భోగి మంటలు, వేడుకలు, కొత్త బట్టలు అన్ని రోజులు వేసుకుంటారనుకోండి పండుగల్లో. సంక్రాంతి రోజునేమో చక్కటి కొత్త బట్టలు వేసుకోవడం, పిండి పదార్థాలన్నీ వండుకొని తినడం, ఆనందంగా గడపడం, బొమ్మలు కొలువులు చేసుకోవడం. కనుమ వచ్చేసరికి ఇంక ఈరోజు కనుమ, మేము నాన్ వెజ్ తినేయాలి, మాంసాహారం తినాలి అనుకుంటారు. కనుమ రోజు తినకూడదు. మనం పశువుల రోజుగా జరుపుకుంటున్నాం కదా. కనుమ రోజు అంటే మనం పశువులకి ప్రత్యేకంగా స్థానం ఇచ్చాం, ఆ రోజు వాటికి కేటాయించేసాం. పశువుల ఆరాధనకి మన hindu dharmam ఎంత గొప్పదంటే, మనం మన కృతజ్ఞత చెట్టు దగ్గర నుంచి పూజిస్తాం, మనం మొక్కను పూజిస్తాం. ఏ ఈ ఈ కర్మభూమిలో ఉన్నది ఈ అసలు ఏ భోగభూమిలోనూ కూడా మన హిందూ ధర్మంలో ఉన్న కృతజ్ఞత ప్రతి జీవికి, ప్రతి చెట్టుకి, ప్రతి మనకి, ప్రతి దానికి కృతజ్ఞత తెలుపుకుంటాం మనం. పశువుల కృతజ్ఞత తెలుపుకునేది కనుమ రోజు కదా. ప్రత్యేకమైన ఒక పక్కనేమో కనుమకి కనుమ రోజు పశువులకి మనం కృతజ్ఞత తెలుపుకోవాలి, విశ్రాంతి ఇవ్వాలి, పూజించాలి అని చెప్పుకుని ఆ రోజే మరి మనము మూగజీవుల్ని ఎలా బాధ పెడతాం, చంపి ఎలా వండుకు తింటాం, మాంసాన్ని ఎలా తింటాం. కనుమ రోజు కాదు, కనుమ రోజు తర్వాత వచ్చే ముక్కనుమ అంటారు కదా, ఆ రోజు తినాలి. మాంసాహారం అనేది కనుమ రోజు తినకూడదు. పశువులకి హాయిని, సంతోషాన్ని, పశువుల్ని ఇబ్బంది పెట్టే రోజు కాదు అది. అందుకని చెప్పి మనం ఆ రోజు మాంసాలను తినకూడదు, ముక్కనుమ రోజు తినాలి.
ఉషగారు, మనం చేసినటువంటి గొబ్బెమ్మల్ని ముగ్గులో రంగవల్లుల్లో పెడుతూ ఉంటాం కదా, ఆ తర్వాత పిడకలుగా చేసి మంటల్లో అంటే భోగి మంటల్లో వేస్తూ ఉంటారు.
భోగి పండుగ రోజు వేస్తాం.
అవును. అయితే ఆ పిడకల్ని ఇంకా ఏమైనా చెయ్యొచ్చా?
బ్రహ్మాండంగా ఈ పిడకల్ని దాచిపెట్టి రథసప్తమి రోజున పాలు పొంగించడానికి ఈ పిడకల్నే వాడతారు. నెలంతా కూడా రంగవల్లుల్లో పెట్టిన గొబ్బెమ్మల్నే గోమయంతో తయారు చేస్తారు. మనం వాటిని చిన్న చిన్న పిడకలుగా చేస్తారు. వాటిని చేసి ఆవు పిడకలు అవి వేసి వాటిని ఏంటంటే మాలలుగా కూడా తయారు చేసుకొస్తారు. చిన్నపిల్లలప్పుడు మనందరం కూడా చిన్నపిల్లలప్పుడు చిన్న చిన్న వాటిని ఆ ఆవు గోమయంతో చేసిన పిడకలను అన్నిటినీ కూడా గుచ్చి భోగి పండగ రోజు దండగా మనం భోగి మంటల్లో వేస్తాం. రెండవది ఏంటంటే ఆ పిడకల్నే కొంచెం భోగి పిడకలు అంటారు వాటిని. ఆ భోగి పిడకల్ని దాచి ఉంచుతారు నెలంతా కూడా. ఈ రోజు పెట్టిన గొబ్బెమ్మల్ని రేపు తీసేసి రేపు మళ్ళీ కొత్త గొబ్బెమ్మలు పెడతాం మనం. ఆ గొబ్బెమ్మల్ని గోడకి పిడకలుగా కొడతారు. లేదంటే ఎండల్లో ఎక్కడైనా నేల మీద కానీ, రోడ్ల పక్కన కానీ, ఒక బట్ట పరిచి బట్ట మీద కానీ, చాపల మీద కానీ వాటిని పిడకలుగా కొట్టి ఎండిన తర్వాత భోగి మంటల్లో వేయగా కొన్ని భోగి పిడకల్ని దాచి పెడతారు. రథసప్తమి రోజున ఆ పిడకలతోనే పాలు పొంగిస్తారు. సూర్యభగవానుడు ఆరాధన భాగంగా రథసప్తమి చేసుకుంటాం మనం చేసుకుంటాం. ఇంకా విశేషమైంది ఏంటంటే చాలా చక్కగా సందర్భం వచ్చింది కాబట్టి ఆ పిడ ఆ పిడకలుగా కొడతాం కదా మనం. ఆ పిడకలుగా కొట్టి కొట్టినప్పుడు ఇంటి గోడలకి కొడతారు. సింహద్వారానికి అటు ఇటు ఈ గో ఈ నెలంతా ఈ శ్రీవ్రతం ధనుర్మాస వ్రతం చేసి ఇంటి ముందు గొబ్బెమ్మలు నెలంతా రంగవల్లుల మధ్యన పెట్టిన గొబ్బెమ్మల్ని ఇంటి ప్రధాన ద్వారానికి, ఇంటి గోడలకు కొడతారు. ఎందుకు అంటే ఇంటికి తగిలిన నరదృష్టి, చెడు దృష్టి ఉంటే ఖచ్చితంగా పోతుంది. ఏదైనా వ్యాధి రూపంలో కానీ ఏదైనా వచ్చేది ఉంటే ఖచ్చితంగా నరదృష్టి అనేది తొలగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి. మనం ఎంత బాగా కట్టిన విదుక్కు స్థలాలు ఉంటాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కట్టేవారు చెయ్యొచ్చు, మేస్త్రులు చెయ్యొచ్చు, అవన్నీ మనం చూసుకోలేము. ఏదైనా చిన్ని వాస్తు దోషం ఉన్నా కూడా ఈ గొబ్బెమ్మల్ని పిడకలుగా ప్రధాన ద్వారానికి అటు ఇటు కొట్టడం ద్వారా ఈ రోజుల్లో కుదరదు, అట్లా కొట్టడం ఈ రోజుల్లో కుదరదు. కాకపోతే మన గేట్లకు, ప్రహరీ గోడలకు అటు ఇటు నేల మీద అయినా సరే వాటిని ఇట్లా పిడకల్లాగా పెట్టి ఉంచేస్తే ఇంటికి దృష్టి, నరదృష్టి తగలదు, చెడు దృష్టి తగలదు. ఇంటికి అన్న వాస్తు దోషాలు ఉంటే కూడా ఖచ్చితంగా కూడా అవి మానవుడికి, ఆ ఇంట్లో ఉండేవారికి హాని చెయ్యకుండా ఉంటాయి.
ఉష గారు, కనుమ తరువాత వచ్చే రోజుని ముక్కనుమ అని అంటారు కదా, ఈ ముక్కనుమ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఈ రోజు ఇంటికి వచ్చిన కొత్త అల్లుళ్ళు, కుమార్తెలు, పిల్లా పాపలతో, ఇంకా వారి కుమారులు, కోడళ్ళు అందరూ పిల్లా పాపలతో కూడా ముక్కనుమ రోజున అందరూ కూడా మాంసాహారం తినేవారు మాంసాహారం వండుకుంటారు. ఇక శాకాహారులు అయితేనేమో చక్కటి ఈ కదంబం అని, లేదంటే మనం ఈ అన్ని రకాల కూరగాయలు వేసి దప్పలం అని, ముద్దపప్పు అని శాఖ శాకాహారులు అయితే చక్కటి విందు భోజనం చేస్తారు. విందు భోజనం చేసిన తర్వాత ఎవరి ఇళ్ళకు వారు చేరుకునేది కూడా ఈ ముక్కనుమ రోజునే. కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది, కనుమ రోజు కాదు ముక్కనుమ రోజున ప్రయాణాలు చేస్తారు. ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్తారు, అవకాశం ఉంటే ఇంకొన్ని రోజులు ఉంటారు. చుట్టుపక్కల వారికి పిండి వంటలు ప్రత్యేకంగా ఈ ముక్కనుమ రోజున ఈ నాన్ వెజ్ మన మాంసాహార బిర్యానీలు ఇవన్నీ చేసుకుని చుట్టుపక్కల ఇళ్ళకి పంచిపెట్టుకుంటారు. అట్లాగే ఇంక ఈ రోజంతా కూడా విందు వినోదాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. నాలుగవ రోజైన ముక్కనుమ రోజున కూడా ఉదయాన్నే ముందు సూర్యభగవాను ఆరాధించి తర్వాత ఇంట్లో పూజ గదిలో ఉన్న భగవంతుడిని ఆరాధిస్తారు. ఈ రోజు కూడా శక్తి ఉండి బట్టలు కొనుక్కునేవారు ఈ రోజు కూడా కొత్త బట్టలు వేసుకుంటారు. ఈ మూడు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా చేసుకుంటాం కదా. ఈ నాలుగో రోజు అయిన రోజు ఎవరి ఇళ్ళకు వాళ్ళే బయలుదేరుతూ ఉంటారు, ఒకరికొకరు కానుకలు సమర్పించుకుంటారు. ఈ రోజుతోనే బొమ్మల కొలువున చాలామంది ముక్కనుమ రోజే శాకాహారులు అంత సంక్రాంతి రోజున పెట్టుకుంటారు. అలాగే శాకాహారులు ఎక్కువగా కూడా నాలుగవ రోజున సంక్రాంతి రోజున ఒక రోజు పేరంటం పెట్టుకుని బొమ్మ మళ్ళీ బొమ్మల కొలువు పేరంటం నాలుగవ రోజు కూడా ముక్కనుమ రోజు కూడా నేను చాలా సందర్భాల్లో చూశాను పెట్టుకుంటారు. ఆ రోజు కూడా పెట్టుకుని ఇంకా ఆ రోజు ఏంటంటే మనం హోమం చేసుకుంటే పూర్ణాహుతి ఎలా చేస్తాం అట్లాగే వీరు కూడా అక్కడ చిన్నగా చక్కగా ఒక ఆరాధన అంటూ ఏర్పాటు చేసుకుంటారు. ఆ బొమ్మల కొలువుకి ఆ బొమ్మలన్నిటికీ కూడా ఆ రోజు ఆరాధన చేసి నైవేద్యం సమర్పించి దిష్టి తీసేస్తారు. ఆ బొమ్మల కొలువుకి ముక్కనుమ రోజే, నాలుగవ రోజు అని సంక్రాంతి పండుగలో భాగంగా నాలుగవ రోజు అని ముక్కనుమ రోజు బొమ్మల కొలువుకి దిష్టి తీస్తారు, ఇళ్ళకి దిష్టి తీసుకుంటారు. ఈ నాలుగు రోజులు వైభవంగా కొత్త బట్టలు వేసుకుని ఆనందాహ్లాదాలతో గడిపాం కదా అని నరదృష్టి ఏమైనా చెడు దృష్టి తగిలిందేమో అని చెప్పి ఇళ్ళకి దిష్టి తీసుకుంటారు. అట్లాగే చక్కగా బంధువులంతా కూడా ఆ రోజే వెళ్ళేవారు వెళ్తూ ఉంటారు. ఇంకా రకరకాల వారికి ఏమన్నా వారి వంశా వంశానుసారంగా వారికి ఏమన్నా కుటుంబానుసారంగా ఏమన్నా విందు వినోదాలు ప్రత్యేకతలు ఉంటే కూడా ఈరోజు చేసుకుంటారు.
ఉషగారు, కనుమ రోజు ప్రత్యేకంగా పశువుల్ని పూజించటంలో ఉన్న అంతరార్థం ఏమిటి? ఈ రోజు పితృదేవతలని ఏ విధంగా ఆరాధించాలి? అలాగే ముక్కమన రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి, ప్రాముఖ్యతను గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
సంతోషమమ్మా.
ఇదండి ఇవాల్టి కనుమ ప్రత్యేక కార్యక్రమం పాడి పంటల పండుగ కనుమ. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.